news eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగా గురూజీ vooturi chandra shekher గారి ఆధ్వర్యంలో జరుగుతున్న యోగాలో ఈరోజు యాభై మంది స్త్రీలు, పురుషులు పాల్గొని యోగా ప్రక్రియ చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో యోగా గురూజీ vooturi chandra shekher, సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
ఏ దేశంలోనైనా యోగా అంటే తెలియదు వారికి. అయినా ఇప్పుడు వారు యోగా అంటే ఆసక్తి చూపుతూ యోగా వల్ల శరీర కదలి కదలికలు ఏ విధంగా అవుతున్నాయి, ఎలాంటి రుగ్మతలు నాశనం అవుతున్నాయి అనే విషయాన్ని కూడా వారు రుజువు చేయడం జరిగింది. ఎందుకంటే చికిత్సకు లొంగని కొన్ని వ్యాధులు కూడా ఉంటాయి. అలాంటి వ్యాధులు కూడా యోగా వల్ల నయమవుతున్న దాఖలాలు ఉన్నాయి. కాబట్టి మనం తప్పనిసరిగా ప్రతిరోజు యోగా చేస్తున్నట్టుంటే మన ఆరోగ్యం బాగుంటుందనే విషయాన్ని నేను అనుభవపూర్వకంగా తెలుసుకోవడం జరుగుతుంది. వాకింగ్ పోయినా మళ్ళీ యోగాలు వచ్చి నేను జాయిన్ కావడం జరుగుతుంది కొత్తగా. అలాగే మన గురువు గారికి మనం గురు దక్షిణ ఇవ్వాల్సి ఉంటుంది. కానీ గురువు గారికి మనం ఇచ్చే నిజమైన దక్షిణ ఏంటిదంటే మనం ప్రతిరోజు వారి కనుసన్నల్లో ఉంటూ వారి కార్యక్రమంలో పాల్గొన్నట్టుంటే తప్పనిసరి అదే గురు దక్షిణగా వారు భావిస్తున్నారు. వారు ఒక పైసా తీసుకోకుండా మనకి సేవలు చేస్తున్నారంటే నిజంగా అభినందనీయం.
నాకు గురుదక్షిణ కావాలి, గురుదక్షిణ కావాలి.
మనం ఇచ్చిన గురుదక్షిణ
ఒక్కరు నలుగురికి చెప్పండి అంతే. ఏమని ధ్యానం చెప్పేయండి, యోగా నేర్పండి, అది నాకు ఇచ్చినట్టే.
మనం మనం ఇచ్చే మనం ఇచ్చే గురుదక్షిణ మనం ఇచ్చే గురుదక్షిణ ఏంటిదంటే తప్పనిసరి యోగా అటెండ్ కావడమే వారికి ఇచ్చే గురుదక్షిణగా వారు భావిస్తున్నారు.
ఒక నలుగురికి.
తప్పనిసరిగా మనమందరం ప్రతిరోజు క్రమం తప్పకుండా యోగా చేసినట్టుంటే మన ఆరోగ్యాలు బాగుంటాయనే విషయాన్ని మీ అందరూ అనుభవపూర్వకంగా తెలుసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యోగా కార్యక్రమానికి ప్రతిరోజు తప్పకుండా మనందరం హాజరు కావాల్సిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. జై శ్రీమన్నారాయణ.
శారీరకంగా మానసికంగా అలసిపోతున్నటువంటి ఇట్లాంటి స్థితిలో ఈరోజు శారీరకంగా మానసికంగా మనల్ని సమన్వయపరిచేటువంటి ఒక అద్భుతమైన సాధనం యోగా. ఇలాంటి యోగాను వీరు మన గురూజీ గారు చెప్పడం అంటే ఈ వయసులో వారు ఆ యోగా చేయడం వల్ల, మెడిటేషన్ చేయడం వల్ల శారీరకంగా మానసికంగా మనల్ని ఆహ్లాదపరిచే క్రియను మనకు చెప్పడం వల్ల మనం కూడా ఆనందంగా ఉండగలుగుతున్నాము. మరి అంటే ఎంత సంపాదించినప్పటికీ కూడా మనకున్నటువంటి ఈ సమయం లోపల వీరు తమ అమూల్య సమయాన్ని కేటాయించి మనకు ఈ విధమైనటువంటి ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తున్నటువంటి గురువర్యులకు నా శత సహస్ర వందనాలు. అయితే ఒకటి ఏంటంటే, నేను అంటే ఇంతకుముందు కూడా వేరే గురువు దగ్గర యోగా నేర్చుకున్నప్పుడు కూడా ఈ మెడిటేషన్ అనేటువంటి ప్రక్రియ వల్ల మానసికంగా ఉండేటువంటి కొన్ని ఆందోళనలు మర్చిపోయి ప్రశాంతంగా ఇప్పుడు చెప్పినటువంటి కొన్ని ప్రక్రియల వల్ల ఏంటంటే మెడిటేషన్ అనేది ఒక ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ మినిట్స్ ప్రక్రియ వల్ల ప్రశాంతత అనేది ఏర్పడ్డది.
అరే ఎన్ని రోజులు?
మీరు చెప్పండి.
ఇరవై రెండు సంవత్సరాల నుంచి యోగా గురువారి శిక్షణలో రోజు ప్రతిరోజు కూడా చేస్తున్నాము. నాకు బ్యాక్ పెయిన్ ఉండే తగ్గింది, అలాగే గ్యాస్ ప్రాబ్లం ఉండే తగ్గింది, మోకాళ్ళ నొప్పులు కూడా ఉండే తగ్గినాయి.
వెరీ గుడ్.
నవ్వితే యోగం, నవ్వకపోతే రోగం అని ప్రతి రోజు కూడా అందరికీ నవ్విస్తున్నారు.
రోగం.
మా అన్నగారికి మాత్రం ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నా రో రోజు యోగా చేయడం వల్ల ఎన్నో అన్ని సమస్యలు తగ్గినాయి. ప్రతి ఒక్కరు కూడా యోగా యోగాలా చేసి అన్ని ప్రాబ్లమ్స్ లేకుండా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
వీళ్ళ అన్న అంటే కోటి రవీందరు.
మా అన్న అంటే ఉండాలి, మనందరం కూడా బాగుండాలి. జై హింద్.
ఇరవై ఐదు ఉండే రోజు పన్నెండు ఎనిమిది సార్లు ఇన్సులిన్ తీసుకుంది. ఇప్పుడు షుగర్ నార్మల్ ఉంటుంది. ఇక యోగా ఇది కరోనా ఎఫెక్ట్ అయింది, దాంట్లోకి బయటకు వచ్చినాం. ఇంకెన్నెన్నో ఎఫెక్ట్ అయినాయి, అన్నీ బయటకు వచ్చినాం. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, అది కూడా బయటకు వచ్చినాం. అన్నిటికీ యోగా ముప్పై ముప్పై మూడు సంవత్సరాలు అయింది.
ఒక్కనాడు నాకు రెగ్యులర్ పోకుంటే నాకు అసలు మనసు నాటది, అంత శరీరం అంతా అనీజీ ఉంటుంది. ఖచ్చితంగా ఒక్క రోజు కూడా నేను తప్పియాలి యోగాకు. నా ఈ జబ్బ లేవకపో అంతకుముందు సార్ చెప్పిన సార్ జబ్బ లేవకపో నేను చెప్పినట్టు చేయి, జబ్బ లేవ లేత నాకు బనీని కూడా వేసుకోరాకపో అంత ప్రాబ్లం ఉండే నాకు. ఆ ప్రాబ్లం మొత్తం పోయింది. మోకాళ్ళ నొప్పి కూడా లేవు నాకు. ఇప్పుడు అరవై ఏడు సంవత్సరాలు కానీ
బని వేసుకోరాకపోవడం ఒకటి
ప్రశాంతత కలిగింది సార్.
ప్రశాంత్. తల కూడా దింపండి అందరూ. వెనకాల నడువులు నడువింపి ముందుకు. బ్యాక్ పెయిన్ వాళ్ళకు మెడ నొప్పి కానీ ఛాతీ అటువంటి సెవెన్ దింపండి. కుడి ఎడమ స్లోగా, కుడి ఎడమ దింపి ఇట్లా ఆగండి, ఒక పైకి వెళ్ళండి. కొవ్వు ఫ్యాట్స్ కరగాలంటే మనం ఇటు పక్కకు అటు పక్కకు ముందరికి రౌండ్గా మోచేతులు చక్కగా ఉండాలి. మోచేతులు వంచొద్దు. వ్యతిరేకం, ఆపోజిట్. త్రీ సైడ్స్ ఆపోజిట్, ఆపోజిట్, ఉల్టా.
ఫోల్డ్ చేయండి అందరూ. ఈ పక్కంతా మనం ఫ్యాట్ చేయాలి. రైట్, పాదాలు దూరం పెట్టి. రైట్, కంటి ప్రాబ్లమ్స్ ఉంటే మనకు తగ్గడానికి. Three right, four, five, six, పైకి కింద, రైట్ కిందికి, రాంగ్ రిటర్న్ కావాలి. ఓకే. సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. ఓం దౌ శాంతి, అంతరిక్ష శాంతి, పృథ్వీ శాంతి, ఆపశాంతి, ఔషధ శాంతి.
ఈ ఆలయంలో యోగా శిక్షణ పొందుతున్నాము. ఈ యోగ శిక్షణలో మన vooturi chandra shekher గారి ఆధ్వర్యంలో చాలా చక్కటి యోగా ధ్యానం ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాము. యోగా ద్వారా మెడిటేషన్ చాలా మెడిటేషన్ కూడా చాలా బాగా చేస్తున్నాం. Daily half an hour meditation, పదిహేను నిమిషాలు ట్వంటీ మినిట్స్ ప్రాణాయామాలు. అసలు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇంత మంచి గురూజీ మాకు అసలు ఇంత దగ్గర మాకు అందుబాటులో ఉండడం మేమైతే ఒక సంతోషంగా ఒక అదృష్టంగా భావిస్తున్నాము. ఈ సందర్భంగా అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అందరూ ఇంకా రావాలి. ఇంకా మన తెలిసిన మన కుటుంబ సభ్యులందరికీ కూడా మనం మనం చెప్పుకునేది ఇంట్లో స్త్రీ అనేది బాగుంటేనే అందులోకి వస్తుంది. అది కంట్రోల్. అది అసలు ఈ మధ్యనైతే ఐదారు నెలల నుండి ఆ పెయిన్ అనేదే పోయింది, అసలు మర్చిపోయింది.
ఎంతో అదృష్టం ఉంటే కానీ దేవకన్యతో నిజంగా మన అదృష్టం మాకు దొరకడం. నాకు ముప్పై ఏడో సంవత్సరం నుండి నేను యోగాలో జాయిన్ అయినా. ఇవాళ నాకు యాభై తొమ్మిదవ సంవత్సరం, అంటే ఇరవై రెండు సంవత్సరాల నుండి నేను గురూజీ గారి దగ్గరనే నేర్చుకోవడం జరిగింది. ఎన్ని రోజులంటే అది చెప్పరాదు, ఎన్నో రకాలు చెప్పిండు. ఒక ఒక వస్తువు గుర్తుంటే ఒక వస్తువు గుర్తుంటలేదు. అంత ధ్యానంలా అంత వేసేవారు, అన్ని రకాలు చెప్తుంటే అది ఎంత మన హృదయంకి తట్టిపోతుంది. అంత బ్రహ్మాండంగా వారు చెప్తున్నారు. ఇవాళ చెప్పుడికే నేనైతే ఇంత దొడ్డు ఫైల్ ఉంది నాది. ఏంటంటే ఎప్పుడు ప్రాబ్లమ్సే, అంటే పెద్దగా రాకుండా చిన్నగానే తీసేస్తుంది అనే భావన నాది. పెట్టేసే కనిపిస్తుంది, శక్తి కనిపిస్తుంది. మా బావగారు కూడా, మా బావగారు ఫస్ట్ వారు ఇలా జాయిన్ అయ్యారు. బావగారి ప్రాబ్లమ్స్ పెద్ద పెద్దవి తనకి, కానీ మొత్తం అవి ఎట్లా అంటే ఎంత పెద్దవి అంటే అంత పెద్దవి, ఎంత పెద్ద అంటే ఆ యోగాతోటి అంత మంచిగా అవుతుంది. ఇంట్రెస్ట్ వారికి అది చేస్తుంటారు, నాలుగు గంటలకే లేస్తారు, మనకు అన్ని మెసేజ్లు పెడుతుంటారు. అవి చదువుతుంటే కూడా ఒక్కొక్కటి ఎంత ఆనందంగా అంటే అంత అద్భుతంగా. ఇది నా మనసులో ఏదో అనిపించింది అనుకోండి ఒకరి మీద, అబ్బా ఇది నా గురించే ఉందా అనే ప్రభావం.
ఇప్పటికైతే నొప్పులన్నీ తగ్గినాయి. హాస్పిటల్కి పోయి నేను పదిహేను రోజులు ట్రీట్మెంట్ చేసుకున్నా అని అది తగ్గలే. సార్ దగ్గర యోగా చేస్తే మేము డైలీ కంపల్సరీ వస్తాం, ఏదో ఒక రోజు కానీ రాక ఊకోము. అందుకని అందరూ మీరు కూడా అట్లా వచ్చి ఈ సార్ది అన్నీ ఫాలో అయితే తప్పకుండా మంచిగా జరుగుతుంది. మీరు ఆలోచించుకోండి. ఒక్కసారి చూస్తే మనకు ఇంకా రోజు రావాలనిపిస్తుంది, ఇంకా నలుగురిని తోలుక రావాలనిపిస్తుంది. యోగా నేర్చుకుంటే, యోగా చేసుకుంటే మా వారికి కూడా చాలా తగ్గినాయి అన్నీ. మెంటల్ టెన్షన్ కూడా ఉండదు, ఏదైనా మంచిగా ఉంటుంది, మనం అన్నీ మర్చిపోతాం. సారు నిండు నూరేళ్ళు ఉండి మనకి ఎప్పటికి ఇట్లా చెప్పాలని ఆ భగవంతుని కోరుకు.
మన శరీరాన్ని మరియు మనస్సును అనుసంధానించే ఒక పురాతన కళ, పురాతన ప్రక్రియ. సో ఈ రోజుల్లో మన లైఫ్ స్టైల్ అంటే మన జీవన ప్రక్రియ, మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, మనసు బాగు, మనం ఇదే సలహా ఇస్తూ ఉండాలి యోగా గురించి. నలుగురికి మనకు తోచినంత సహాయం, అంటే మాట సహాయం చేయాలి.
నీకు ఏం తగ్గింది?
ధన్యవాదాలు.
పెద్దలకు అందరికీ. అయితే నేను అంటే ఇర్రెగ్యులర్ అయినప్పటికి కూడా మీరు అంత సహనంతో ఈ మెడిటేషన్, యోగా ఈ ప్రక్రియలను చెప్పడం లోపల నేను చాలా ఆనందంగా ఉన్నాను. కొంచెం సమయాభావం.
ఓం గురు శ్రీ గురు సచ్చిదానంద గురు, గురు శ్రీ గురు సచ్చిదానంద గురు సచ్చిదానంద రామదేవ్ బాబా గురు రవిశంకర గురు, రామదేవ్ బాబా గురు రవిశంకర గురు, ఓం గురు శ్రీ గురు సచ్చిదానంద గురు,
ఆర్థరైటిస్ అంటే రుమాటిక్ ఆర్థరైటిస్, ఆస్ట్రో ఆర్థరైటిస్ అన్ని నొప్పులకు పనిచేస్తుంది. ఇది ముద్ర, వాయు ముద్ర. చూపుడు వేలు వంచి బొట్టనేలు పెట్టండి. పైన అరచేతులు పైకి ఉండాలి. ముక్కు ముందట చెయ్యి ఉండద్దు, అయితే పైకి కిందికి పెట్టండి. ఒక పెయిన్స్ కాకుండా ఇది ఇంపార్టెంట్గా మనకు రక్త ప్రసారం కరెక్ట్ కాక హార్ట్ ప్రాబ్లం వస్తుంది. వాల్స్ లోపల ఉన్న కొవ్వును కూడా తగ్గిస్తుంది. బ్రెయిన్ ట్యూమర్స్ లోపల ఉన్న కొవ్వును కూడా కరిగిస్తుంది. ఇది ఆరోగ్యపరంగా మానసికమైన మార్పులు కూడా రావడం జరుగుతుంది. ఓర్పు, సహనము, శాంతము, ప్రేమ, ఉత్సాహం, ఎన్నో రకాల మార్పులు ప్రతి వ్యక్తి గుర్తించగలుగుతాడు మాలో మార్పులు. రైట్, మూడవ ప్రాణాయామం ఇది. చేయాలి. కపాలభాతి. పొట్టలకెళ్ళి గాలి నెట్టేయండి బయటకు. గాలి నెట్టేస్తున్నాం. కొంతమంది ఛాతీ వరకు, కొంతమంది నాభి. శ్వాస జన్మస్థలం నాభి. ఒక నిమిషంకు మనం పదిహేను పదహారు శ్వాస వేసుకుంటాం. సమస్య ఉంటుంది, తగ్గుతుంటుంది. అటు ఇటు ఎనిమిది ఇరవై నాలుగు ఇరవై.
మెడిటేషన్ చేస్తున్నాం, ప్రశాంతత ఏర్పడుతుంది. ఎప్పుడైతే ప్రశాంతత ఏర్పడుతుందో అప్పుడు మనకు అన్ని రోగాలు కంట్రోల్ అవుతాయి. ధ్యానం ద్వారా షట్చక్రాలు యాక్టివ్ అవుతాయి, కుండలిని జాగృతం అవుతుంది, నాడి మండలం శుద్ధి అవుతుంది. ఇడా పింగళ నాడులు, ఇడా కింద ముప్పై ఆరు వేలు, పింగళ కింద ముప్పై ఆరు వేల నాడులు ఉంటాయి. ఇవి సుషుమ్న నాడిలో ఏకమవుతాయి. అప్పుడు ఎనర్జీ లోపలికి వెళ్ళి ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా కంట్రోల్ చేస్తుంది. రోగం ఉన్నా మళ్ళీ మనని అంతర్ముఖంకి తీసుకెళ్తుంది. మనం ప్రత్యేకంగా ఏం భావించేది లేదు, ఏమనుకునేది లేదు. శ్వాసను గమనించండి. ఏం అనుభవం అవుతుంటే అది సాక్షిభూతులే గమనించాలి. ఇక్కడ పెట్టినప్పుడు హార్ట్కును ఇది షుగర్ మీద పనిచేస్తుంది. ఇక్కడ పెట్టినప్పుడు కిడ్నీ, థైరాయిడ్, వెయిట్ లాస్ పనిచేస్తుంది. మనం ఫైవ్ టైమ్స్ అన్నాం. రైట్. గాలిని ఆపితే ఇక్కడ లంగ్స్ అండ్ హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు మనకు యాక్టివ్ అవుతాయి. రైట్. చేతులు రెండు కలిపి ఇది పిరికి అందరు ప్రిపేర్ చేయాలి. పైకి రైట్. చేతులు ముందర.
రైట్. రైట్. కుడి ఎడమ, మొదలు కుడి తర్వాత ఎడమ, తర్వాత రైట్ సైడ్ క్రాస్కు left side cross, three rounds total. ఇప్పుడు ఒక రౌండ్ అయింది, ఇంకా టూ రౌండ్స్. చెవును భుజం కండి. స్లో.